నమస్తే, welcome to top nine news. Urea అందక mahabubnagar జిల్లా కేంద్రంలో బస్టాండ్ ముందు రైతులు నిరసన తెలుపుతుండగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మాజీ మంత్రి లక్ష్మారెడ్డి, మాజీ శాసనసభ్యులు ఆలా వెంకటేశ్వర రెడ్డిలు రైతు నిరసనకు మద్దతు తెలపడం జరిగింది. వారు మాట్లాడుతూ జిల్లాలో యూరియా కొరత ఉందని అధికారులకు చెబుతామని బయలుదేరాం. అంతలోనే పాత బస్టాండ్ నుంచి కొత్త బస్టాండ్ వరకు ర్యాలీగా వచ్చి నిరసన తెలుపుతున్నారని సమాచారం రావడంతో ఇక్కడికి వచ్చాము. రైతులు పొలాలు, ఇండ్ల వద్ద పనులు వదులుకొని యూరియా పంపిణీ కేంద్రాల వద్ద పడుకుంటున్నారు. పది నుంచి పదిహేను రోజుల క్రితం టోకెన్లు ఇచ్చి కూడా రైతులకు యూరియా ఇవ్వడం లేదు. పంట వేసిన పదిహేను రోజుల్లో యూరియా వేయాలి, వేసి నెల రోజులు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు వేయలేదు. రైతులు పంట నష్టపోతారు. మొదటి విడత యూరియాకే ఈ సమస్య ఉంది. రెండో విడతకు ఇవ్వడం కష్టమే. వస్తున్న యూరియా కూడా బ్లాక్ మార్కెట్ కు తరలిస్తున్నట్లు రైతులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రైతులు నలభై యాభై వేలు పెట్టుబడి పెట్టి రైతులు పంట వేస్తే యూరియా లేక నష్టపోయే పరిస్థితి ఉంది.
వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం ఆలోచన చేసి మరి ఒక్కరోజు ఓపికతోని రేపటి వరకు చూద్దాం. రేపు రేపు కూడా యూరియా రాకుంటే మేమంతా వచ్చి మీ దగ్గర మీ వరకు వరకు రోడ్డు మీద కూర్చొని తెలియజేస్తా ఉన్నాం.
సో రే- రేపు మా అధికారులతో మాట్లాడితే ఆడ కూడా సేమ్ మీలాగానే ఆడపిల్లలందరూ రోడ్డు మీద ధర్నా చేసారు. దానికి దిగొచ్చి సార్ ఎటువంటి పరిస్థితుల్లో రాత్రి వరకు తెప్పిస్తామో రేపు మధ్యాహ్నం నుంచి ఇస్తామన్నారు. భూత్పూర్ కూడా రేపు మధ్యాహ్నం ఇస్తామన్నారు. మీరందరూ ఓకే అంటే రేపు మధ్యాహ్నం వరకు చూద్దాం. రేపు మధ్యాహ్నం వరకు కూడా మళ్ళీ కావాల్సినంత యూరియా కాకపోతే మళ్ళా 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 మీరు ఏం చెప్తే అది చేసుకుంటూ పోదాం. మళ్ళా కావాలంటే పెద్ద ఎత్తున చేద్దాం, మళ్ళీ పెద్ద ఎత్తున ధర్నా చేద్దాం.
మన వాళ్ళు ఎప్పుడు కలిసి
ఎన్ని గంటలకు?
లారీలు
kcr గారు కరివెనను కట్టించిండు. పైన ఉదండపూర్ లక్ష్మీ సార్ దగ్గర, ఇక్కడ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర మేము పర్మనెంట్ గా రైతులకు నీళ్లు ప్రాజెక్టులు కడితే ఇవాళ చూసినావా, kcr ను బదనాం చేయాలి, kcr ను జైల్లో పంపాలి, kcr ఉంటే ఇక రైతులకు ఇట్లా అవుతుంది. పదేళ్ళు అలవాటు చేసిపోయిండు. ఇవాళ చూసినావా మనం యూరియా మనం చేయలేకపోతున్నాం. ఇదే kcr లేకుంటే అయిపోతుంది అనే రీతిలో ఉంది. ఇలా మేము ముగ్గురం మాట్లాడి వచ్చినాం అక్కడ. దయచేసి మీ మీ ఇష్టం, మీరు మీ మీరు ఏం చెప్తే అది, మీరు ఏం చెప్తే అది దానికి అది అధికారులు రేపటి వరకు చేస్తామన్నారు. మరి నమ్మకం
తిరుగుతా ఉన్నారు. మరి మీరు కోపంతో ఈ రోజు మీ అంతా మీరే రాస్తారోకో కార్యక్రమం ఏర్పాటు చేసి మరి ధర్నా నిర్వహించడం జరుగుతా ఉంది. అయితే మేము ముగ్గురం, మాజీ మంత్రి శ్రీనివాసరావు గారు, నేను, వెంకటేశ్వర గారు ఇప్పుడే mahabubnagar జిల్లాలో అధికారులతో మాట్లాడడం జరిగింది. అగ్రికల్చర్ ఆఫీసర్, వ్యవసాయ అధికారులతోని, కలెక్టర్తో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈరోజు సాయంత్రం వరకు ఎక్కడికక్కడ యూరియా సప్లై అవుతుంది కొంత, మరి రేపు అందరికీ యూరియా ఇస్తామని నా డిమాండ్ తోని వాళ్ళు తెప్పిస్తామని మాట ఇవ్వడం జరిగింది. మేము చేసిన డిమాండ్ వాళ్ళు తలొగ్గి ఎట్టి పరిస్థితుల్లో.
ఏడా మస్తు చెప్తున్నారు సార్, ఎప్పుడు ఇదే మాట చెప్తారు. మీరు నాకు కొద్దిగా డిస్టర్బ్ చేయకండి. మీరు మీరు చేసే
ఓకే ఓకే అందరికీ యూరియా కొరకు కూతూరు మండలానికి సంబంధించిన రైతులందరూ కూడా ఈరోజు గత పదిహేను రోజులుగా రోజు తిరుక్కుంటేనే ఇవాళ వస్తుంది రేపు వస్తుంది, ఇవాళ వస్తుంది రేపు వస్తుంది అనుకుంటా యూరియా ఇయ్యని కారణంగా ఇవాళ రస్తారోకో చేస్తా ఉన్నారు. మీ అందరికీ సంఘీభావం తెలుపనికనే నేను గాని మాజీ మంత్రులు లక్ష్మారెడ్డి గారు, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఈ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం, ఈ ప్రభుత్వం రైతుల మీద కక్ష కట్టిన ప్రభుత్వం, ఎలక్షన్ రైతుల పొట్టగొట్టే ప్రభుత్వం.
నాకు కొంచెం ఈయనే ఉండండి, అక్కడి లోగో కావస్తే నువ్వు ముందర కెమెరా పెడితే.
యూరియానే ఇయ్యనికే శాతనైతలేదు. పదేళ్లు kcr గారు ఉంటే ఏ రోజు ఇబ్బంది కాలే, ఏ రోజు రైతులు రోడ్డు మీదకి ఎక్కలే, లైన్ల చెప్పులు పెట్టలే. కానీ అలా కాంగ్రెస్ వచ్చింది, కష్టం వచ్చింది. కాంగ్రెస్ వచ్చింది, మళ్ళా చెప్పుల లైన్లు వచ్చినాయి. కాంగ్రెస్ వచ్చింది, మనం రైతులు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. శాతగాని ప్రభుత్వం మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. నిన్న వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటాడు, మస్తుగుంది యూరియా, రైతులకు బండి లేక రోడ్ల మీదకి వస్తున్నారు అంటాడు. అరే అరే ఊర్లోకి వచ్చి ఈ భూత్పూర్కి వచ్చి రోడ్డు మీద నిలబడి అడిగితే తెలుస్తుంది. మస్తుగా ఉంటే మూడు గంటలకు నాలుగు గంటలకు వచ్చి ఆడపిల్లలు ముసలోళ్ళు వచ్చి ఎందుకు రోడ్ల మీద కూర్చుంటున్నారో ఆ మంత్రికి అర్థమైతే లేదు. ముఖ్యమంత్రి ఒక మాట చెప్తాడు, మంత్రులు ఒక మాట చెప్తారు. ఒక్క ఎమ్మెల్యే కూడా నియోజకవర్గాల్లో యూరియా ఎంత కావాలి, ఎంత వచ్చింది, ఎట్లా తేవాలన్న ఆలోచన లేదు. వాళ్ళకి ఎంతసేపు kcr గారిని తిట్టడమే పని తప్ప అవకాశం వచ్చింది, అధికారం వచ్చింది, ప్రజలకు ఎట్లా మంచి పని చేయాలన్న ఆలోచన లేదు. నీళ్లు ఇయ్యనికే శాతం అయితే లేదు, కరెంట్ ఇయ్యనికే శాతం అయితే లేదు, చివరికి యూరియా ఇయ్యనికే శాతం అయితే లేదు. యూరియా ఎప్పుడు ఇస్తావురా నాయన అంటే కూడా చెప్పే శాతం అయితే లేదు. మళ్ళీ కొంతమంది ఇలా మేము ముగ్గురం ఇప్పుడే వీడి కొంతమంది బయలుదేరితే మామనార్లో కూడా ఇట్లా రైతులందరూ రస్తారోక చేస్తున్నారు అంటే దాని మనం ఆడుకోయినాం. ఆడుకోతే చెప్తున్నారు రైతులు ఇయ్యనికే శాత కాక పట్టాలు తెగిపోయినాయంట, అది అయిపోయినంట అని ఇది అన్ని అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా kcr ఉన్నప్పుడు ఎండాకాలంలోనే తెచ్చి బఫర్ స్టాక్ పెడుతుంటిమి. ముప్పై శాతం యూరియా ముందే తెచ్చి స్టాక్ పెట్టి మళ్ళీ రెగ్యులర్గా ఇచ్చుకుంటూ పోతుంటిమి. వీళ్లకు గా తెలివి లేకనే ఇవాళ ఇబ్బందులు పాలైనాం. అందుకే ఇప్పటిదాకా నేను సీనన్న లక్ష్మణ్ గారు ఆడ కలెక్టర్ గారితో, జేడీ గారితో, అధికారులతో మాట్లాడినాం ఇప్పుడే పది నిమిషాల క్రితం. సార్ ఇవాళ విరమించండి, రేపు మధ్యాహ్నం వరకు ఇస్తాం, మధ్యాహ్నం వరకు ఇవ్వకపోతే మీరు ఎట్లా చెప్తే అట్లా అన్నారు. మేము కూడా రైతులను అడిగినాం, రైతులు మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దాం, మీరు ఏం కావాలంటే మీ కొరకు మీ వాళ్ళ కొట్లానికి వచ్చినాం. నేను మొన్న మూసాపేటలో కానీ అన్న కానీ జడ్చర్ల కానీ మామనార్లో కానీ ఎక్కడ రైతుల పక్షాన కొట్లానికైనా మేము ఉన్నాం. ఇవాళ వందకు వంద శాతం మీకు కావాల్సినంత యూరియా వచ్చే వరకు ఈ ప్రభుత్వం మీద కొట్లాడతాం తప్పనిసరిగా. ఇలా అధికారులు చెప్పింది రేపు మధ్యాహ్నం వరకు వస్తుందని, మధ్యాహ్నం వరకు ఇట్లా రాకపోతే తప్పనిసరిగా మళ్ళీ పెద్ద ఎత్తున ఉద్యమం చేద్దాం. శాతగాని ప్రభుత్వం కాబట్టే ఎంతసేపు ప్రజలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇంకా కొన్ని దగ్గరైతే లాఠీ దెబ్బలతో పోలీసులతో కొట్టిస్తా ఉన్నారు. పదేళ్ల kcr పాలన ఒక్క రోజన్నా లాఠీ దెబ్బలు తిన్నామా మనం? గది గది గుర్తు పెట్టుకోవాలి. అందుకే ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఎప్పుడైతే రైతులకు కోపం కలుగుతుందో ఆ కోపంలో మీరందరూ కూడా భస్మం కాక తప్పదు, తప్పనిసరిగా ఆ రోజు వస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటూ పెద్దలు కూడా అన్న లక్ష్మారెడ్డి గారు సీనన్న ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. రైతులకు ఇబ్బంది జరుగుతుంది, అధికారులు వచ్చి మాట్లాడుతున్నారు. మీకు మీకు ఇబ్బంది అవుతుందనే మేమందరం ఇవాళ మీ కొరకు వచ్చినాము. అధికారులతో మాట్లాడినాం, చూద్దాం సాయంత్రం వరకు ఇస్తున్నాం, సరిపోయి రేపు రేపు మధ్యాహ్నం వరకు మధ్యాహ్నం వరకు ఇవ్వకపోతే మీరు మీరు ఎన్నిసార్లు కొట్లాడితే అన్నిసార్లు మీ తరఫున కొట్లాడి.
మేము ఉన్నాం మీ తరపున. క్వార్టర్లో గత పదిహేను రోజులుగా రైతులు యూరియా లేక ఇవాళ ఆడపిల్లలందరూ కూడా రోడ్డు మీద రస్తారోకో చేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వానికి ఏ పట్టింపు లేదు, ఏ పట్టింపు లేదు. రైతులకు మంచి చేయాలన్న ఆలోచన లేదు. ఎందుకో రైతులంటేనే కక్ష కట్టింది ఈ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కష్టాలు వచ్చినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏదైతే క్యూ లైన్లో చెప్పులు ఉంటుండేనో మళ్ళీ అది వచ్చింది. kcr గారు పదేళ్ళు ఉంటే ఒక్కరోజు క్యూ లైన్ లో రైతులు నిలబడలే. రైతు ఆటో చెప్తే ఆటో పోయి వేసుకొని వస్తున్నాయి కావాల్సినంత యూరియా. కానీ ఇవాళ పదిహేను రోజులైంది, ఒక్కొక్క సంచి నీకు ఇబ్బంది అవుతా ఉంది. ముసలోళ్ళు పేరు మీద పాస్ పుస్తకం, కొడుకు ఏదో వచ్చి నాలుగు గంటలు నిలబడితే తండ్రి పేరు మీద ఉందని వానికి ఇయ్యడు. ముస ఆడపిల్లలు వచ్చి ఆడపిల్లలు పాస్ పుస్తకం ఉందని ఆడపిల్లలు వచ్చి రోడ్డు మీద కూర్చోవాలనే పరిస్థితి ఉంది. మళ్ళా ముఖ్యమంత్రి ఒక మాట్లాడతాడు, మంత్రులు ఒక మాట మాట్లాడతారు. మంత్రి ఏమంటాడు, మస్తు ఉంది యూరియా అంటాడు. మస్తుగా ఉంటే ఈ రైతులు ఎందుకు ఈడ కూర్చుంటున్నారు అంటున్నాం మేము. మస్తుగానే యూరియా ఉంటే ఈ ఆడపిల్లలు ఎందుకు రోడ్డు మీద కూర్చున్నారు? నీకు ఇయ్యనికే శాతనైతే లేదు, యూరియా తెప్పియనికే శాతనైతే లేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ వాళ్ళు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఎనిమిది మంది ఉన్నారు. ఏం చేస్తున్నారు అంటున్నాం. పక్క రాష్ట్రంలో సఫిషియెంట్ యూరియా ఉంది, వాళ్ళకి సరిపోయినంత యూరియా పక్క రాష్ట్రంలో ఎట్లా ఉంది, telangana లో ఎందుకు లేదు? ఎందుకు శాతనైతే లేదు ఢిల్లీ పోయి కొట్లాడితే నీకే? ఢిల్లీ వాడేమో నేను ఇచ్చిన అంటాడు, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ వాడేమో నాకు రాలేదంటాడు. మరి మధ్యలో ఎవడు ఎత్తుకపోయాడు అంటున్నాం మేము. వాడు ఇచ్చిన అంటాడు, వీడు రాలేదంటాడు. మధ్య మధ్యలో ఎవడు ఎత్తుకపోయి మీ కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు తీసుకుపోయి బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటురా? ఇలా కొట్ట చేను చేను చేతికి వచ్చిన తర్వాత యూరియా చల్లకపోతే రేపు లక్షల లక్షల రూపాయలు నష్టపోతారు రైతులు. దానికి ఎవడు బాధ్యత వహిస్తాడు? అందుకే అందుకనే ఇప్పటికైనా చిత్తశుద్ధితోటి ప్రభుత్వం పనిచేయాలి. ఏమనంటే ఆడపిల్లలు రైతు రోడ్డు మీదకి వస్తే టీఆర్ఎస్ వాళ్ళు చెప్పారు కాబట్టి వచ్చిర్రు. అరే ఇవాళ వాళ్ళ కొరకు మేము వచ్చినా, మేము చెప్తే వాళ్ళు రాలే. ఇవాళకి ఆడపిల్లలను చూసి మేము రోడ్డు మీద ఆగినాం మేము. ఇలా వాళ్ళ కష్టం చూసి మేము రోడ్డు మీదకి వచ్చినాం అంతే తప్ప అదే అంటే వాళ్ళ వాళ్ళ కష్టం ఉంది కాబట్టి ఇలా మేము రోడ్డు మీదకి వచ్చినాం. అందుకే ఇప్పటికైనా జిల్లా వారీగా, నియోజకవర్గ వారీగా ఎంత ఆయకట్టు అయింది, ఆ ఆయకట్టుకు ఎన్ని సంచుల్లో యూరియా కావాలి, ఇప్పటికి ఎంత వచ్చింది, ఇంకా మిగతాది ఎప్పుడు చేస్తారు, ఆ మాట చెప్పి రైతులను చల్లబరచాలి. పంట నష్టం పోయిన తర్వాత రైతు నష్టపోతాడు తప్ప రాజకీయ నాయకులు కాదు. అందుకే వారు రైతు నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎంతసేపు kcr ను తిట్టడమే కాదు, kcr ను తిట్టడం కాదు, మీకు అధికారం వచ్చి ఇరవై ఏళ్ళు దాటిపోయింది. ప్రజల పక్షాన ఏం ఆలోచన చేస్తున్నారు? గది గది రివ్యూ చేసుకోమని కోరుతున్నాం. జిల్లా జిల్లాల వారీగా రివ్యూ చేయండి, జిల్లాకు కావాల్సినంత యూరియా తెప్పియాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఇంతకుముందే జిల్లా అధికారులతో మాట్లాడినాం. రేపు మధ్యాహ్నం వరకు ఇస్తామని చెప్పారు. రేపు మధ్యాహ్నం వరకు యూరియా ఇవ్వకపోతే ఈ రైతులందరి పక్షాన మరో ఉద్యమానికి టీఆర్ఎస్ పార్టీ శ్రీకారం చుడుతుందని తెలియజేసుకుంటూ జై telangana.